Awaaz News, True Voice.
నమస్కారం, ఆవాజ్ న్యూస్ కి స్వాగతం. గాంధారి మండలం ముదేల్లి గ్రామానికి చెందిన యాదవ్ గాంధారి మండల సోషల్ మీడియా కోఆర్డినేటర్ గా నియమితులయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తన సేవలను గుర్తించి మదన్ మోహన్ బాధ్యత ఇవ్వడం పట్ల హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుతున్నామని అన్నారు. శాసనసభ్యులు మదన్ మోహన్ కు ముదెల్లి గ్రామ ప్రజల తరపున కూడా ధన్యవాదాలు. మదన్ మోహన్ నాయకత్వంలో అభివృద్ధి కొనసాగుతుందని తెలిపారు. గ్రామస్తులు కూడా యువ నాయకుడికి అభినందనలు తెలిపారు.
అన్న నమస్కారం. నా పేరు రమేష్ యాదవ్. మాది గ్రామం ముదెల్లి, గాంధారి మండల్. మాకు మా పనితనాన్ని గుర్తించి మాకు సోషల్ మీడియా ఇన్ఛార్జిగా ఇచ్చినందుకు మదనన్నకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ప్రభుత్వం చేపడుతున్న పథకాలని ప్రజల్లోకి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో కాన్స్టిట్యున్సీలో విలేజ్ వైజ్గా, మండల్ వైజ్గా మాకు ఈ పదవి అప్పగించిన మదనన్నకు మా ముదెల్లి గ్రామ ప్రజల తరపున, గాంధారి మండల్ కాంగ్రెస్ పెద్దల తరపున, ఎల్లారెడ్డి కాంగ్రెస్ పెద్దల తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.